Hello guys, welcome to Dhaathree. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియో ఏంటంటే సరదాగా ముచ్చట్లు మాత్రమే కాకుండా మా ఆనంద నిలయంలో అవ్వ వాళ్ళకి చిన్న అంతాక్షరి పోటీ అయితే పెట్టడం జరిగింది. సో వాళ్ళు ఇప్పుడు కాలం పాటలు కాకుండా ముందు కాలం, అది కూడా సినిమా పాటలు కాకుండా జానపద గేయాల లాంటి పాటలు అయితే పాడారు. ఎప్పుడు మన టీంలో సన్న ముసలవ్వ ఒక్కటే పాడేది కదా, ఈసారి నేను కూడా ఉన్నాను, నేను తగ్గేది లేదంటూ రామసుబ్బమ్మ వచ్చిందనమాట. సో ఆవిడ ఏం పాట పాడిందనేది వినేద్దాం.
నేలల మంటి మూడు నేలల మంటి మురికి గర్భములోన మునిగి తేలుతా ఉంటి రామా. తులసి తొమ్మిది నెలలో తల్లి గర్భములోన తవసులే వట్టితి రామా. తులసి తొమ్మిది నెలల తల్లి గర్భములోన తమసులే వట్టితి రామా. బాలపాయము నాడు బాలల జత గుడి భయము లేకపోతి రామా. బలపాయము నాడు బలల జత గుడి భయము లేకపోయా రామా. యవనపాయము నాడు వేశాకాంతల గుడి ఏమి తెలియకపోయా రామా. యవనపాయము నాడు వేశాకాంతల గుడి ఏమి తెలియకపోయా రామా. భలే సల్లంగుండా తుమ్మి భలే బాగా ఇట్లా ఎన్ని కొంటి పాటలు ఉన్నాయా ఏందా ఎన్ని. గుర్రంకొండ సంత గుల్లెద్దు బంత గురికాడ నా మొగుడు నాకేమి చింత నేనుంటిగా ఉండలే.
Thanks for watching and don't forget to subscribe.